అయ్యప్ప ఆలయ బంగారు తొడుగులని దేశమంతా తిప్పిరట. ఇగో ఇవే ఆ తొడుగులు, ఆలయ ద్వారపాలకుల బంగారు తొడుగులు ఇవే. వాటి వెయిట్ ఎంత అంటే 42 కిలోలట. దాన్ని దేశమంతా తిప్పిరట. దేశమంతా తిప్పేసరికి వచ్చేసరికి 38 కిలోలకు తగ్గిందట. మరి 4.5 కిలోలు ఏడమాయమైంది? కరిగిపోయిందా ఎండకు? ఎవడు తిన్నాడు? దీని మీద ఎంక్వైరీ నడుస్తున్నది. మరమ్మత్తు పేరుతో రవాణాకు 39 రోజులట. ఏపీ సహా పలు రాష్ట్రాల్లోని ఆలయాలు ఇండ్లకు. కేరళ హైకోర్టుకు సిట్ నివేదికలో సంచలన విషయాలు. విజయ్ మాల్యా 1998లో ఇచ్చిన విరాళం 30.8 కిలోలు. వాటి లెక్కలు తేల్చేందుకు నడుం బిగించిన హైకోర్టు క్రిమినల్ కేసులు పెట్టాలని కేరళ పోలీసులకు ఆదేశం. శబరిమల ఆలయ నిర్వహణ చేపడుతున్న ట్రావెన్కోర్ బోర్డు కార్యకలాపాలు తీవ్ర వివాదాస్పదంగా మారినాయి. కూతురు పెళ్లికి దేవాలయం దగ్గర బంగారం అడుక్కునే వ్యక్తిని దాతగా చూపించి ఆయనకు కిలోల కొద్దీ బంగారం పూత ఉన్న భారీ విగ్రహాల తొడగుల